ఒక సోషల్ మీడియాలో ఒక ఆమెను చూపించారు. చిన్న కొట్టు పెట్టుకుని రన్ చేసుకుంటుంది ఆమె. మొత్తం మీద ఎలా పోగేసిందో రెండు లక్షలు పోగేసిందండి. ఇంటి దగ్గర ఉంటే ఎవడన్నా దొంగడు పట్టుకుపోతారేమో అనుకుని దాంట్లో డబ్బులు పెట్టుకుని ఒక దగ్గర గొయ్యి తీసి అందులో కప్పెట్టింది. ఇప్పుడు నుంచో దాచుకుంటుందట పాప రెండు లక్షలు. ఆ దాచుకున్నది ఎవరైనా పట్టుకుపోతారు ఇంట్లో ఉంటాను అనుకుని ఎవడ కనబడకుండా దాన్ని గూదిలో పెట్టేసింది. పట్టుపోడు డబ్బులు, ఎవడు పట్టుపోడో. ఎందుకని ఆవిడ పట్టుకెళ్ళడం చూసాడు ఎవడో, ఎక్కడ గొయ్యి తెస్తుందో అని చూసుకున్నాడు మొత్తం అంతాను. ఆవిడ లేనో డబ్బులు పట్టుపోయి బ్యాగ్ అలా ఉంచాడనమాట. ఇన్ని ఆశలు పెట్టుకుని ఎన్నో తిని తినక దాచుకున్నది అస్థిరమైంది, నమ్ముకున్నాం, గుండ్లు బాదుకుని ఎడుతుంది ఇప్పుడు. ఇప్పుడు అందుకనే మాట్లాడుతూ చెబుతున్నాడు ఇక్కడ. ఏమని చెప్తున్నాడు? సత్క్రియలు అను ధనము గలవారు అన్నాడు. సత్క్రియలు అంటే ఇప్పుడు అస్థిరమైనటువంటి ధనాన్ని మనం చూసాం. అస్థిరమైన ధనం అంటే మన దగ్గర ఉంటున్నదే కరెన్సీ, అది అస్థిరమైనటువంటి ధనం. వెండి బంగారం ఎంత అస్థిరమైన ధనం. స్థిరమైన ధనం ఏంటో తెలుసా? సత్క్రియలు అనే ధనము అన్నాడు. చూసారా? సత్క్రియలు అనే ధనాన్ని ఎలా పోగేసుకుంటాం? ఎలా పోగేసుకుంటామో తెలుసా? వినండి జాగ్రత్తగాను. నా ఇంట్లో ఏదో ఒక మేలు జరిగింది, నా ఇంట్లో మేలు జరిగింది కనుక ఆ మేలును బట్టి మా ఫ్యామిలీలో ఉన్నటువంటి మేమందరం కూర్చుని ప్రార్థన చేసుకున్నాం అనుకోండి, అయిపోద్ది అయిపోద్దా? కృతజ్ఞతలు చెల్లిస్తానే అయిపోతుంది అవదా? అయిపోద్ది. ఇప్పుడు ఇలా కాదు, నా కృతజ్ఞత పది మందికి తెలిసేటట్లుగా నేను దేవుని వాక్యాన్ని ప్రకటిద్దారనుకుంటున్నాను. నేను నా దేవుని గొప్పతనం సమాజానికి నేను అర్థం కావాలనుకున్నప్పుడు నా రెక్కల కష్టం కొద్ది ఖర్చు పెట్టవలసి వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే నా దేవుని గొప్పతనం ఇతరులు తెలుసుకుంటారు, వాళ్ళు కూడా మరింత నమ్మకత్వాన్ని కలిగి దేవుడి దగ్గర నిలబడడానికి అవకాశం ఉంటుంది. ఇండైరెక్ట్గా వాళ్ళకి ఏం చేస్తుందో తెలుసా? మేలు చేస్తున్నావు, అలాగే సత్క్రియలైన ధనాన్ని కూడా నువ్వు పోగేసుకుంటున్నావు. ఓహో, దేవుడు చేసిన కార్యాలు ఎదుటి వ్యక్తికి చెప్పడం వల్ల ఆ దేవుడి మీద మనకి ఇంకా మరింత విశ్వాసం పెరుగుతుందని నీ గురించి అనేక మంది విశ్వాసాన్ని పెంచుకుంటారు. చాలామంది సువార్త తెలియని వాళ్ళైతే సువార్త తెలుసుకుని క్రీస్తుని అంగీకరిస్తారు. ఆ మేలులు దేని గురించి? నా కుటుంబంలో ఇలా జరిగిందని చెప్పడం కాదు, నా కుటుంబంలో ఎలాంటివి చే జరగదనుకునే పరిస్థితులు అనుకున్నాను కానీ దేవుడు చేశాడు, దేవుడు ఎంత గొప్పవాడని చెబుతూ ఆయన గురించినటువంటి సువార్త ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తులు చెప్పగలిగామో అనేక మంది హృదయాల్లో విశ్వాసం కలుగుతుంది, అనేక మంది విశ్వాసాలు స్థిరపడతాయి. వీటన్నిటికీ కారణం ఎవరో? ఎవరైతే ఆ కార్యాన్ని పది మందికి తెలిసేటట్లుగా చేసుకున్నారో వాళ్ళు వాళ్ళు ఏం పోగేసుకున్నారో తెలుసా? సత్క్రియలు అనే ధనాన్ని పోగేసుకున్నారు. రేపొద్దున్న నువ్వు ఏం చేశారని అడిగితే, ప్రభువా నా జీవితంలో జరిగిన ప్రతి మేలుకి నేను సాక్ష్యం కాదు, నీ గుర్చిన సాక్ష్యాన్ని నేను ఎదుటి వాళ్ళకి వినిపించడానికి ఎంత ఖర్చైనా పర్వాలేదు అనుకుని వాళ్ళందరినీ పోగేసి నా కుటుంబంతో పాటు అందరినీ ప్రేమ విధిలో పెట్టి వారికి వాక్యం వినిపించాను ప్రభువా నేను. సత్క్రియలు అనే ధనం. ఎవరికో ఏదో పరిస్థితుల్లో బాగోలేదు, వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయడం చేసి వాళ్ళకి సంబంధించినటువంటి దేవుని వాక్యాన్ని వాళ్ళకి వివరించి చెప్పడం. అలా బాధల్లో ఉన్నారనుకోండి, బాధల్లో ఉన్న వాడి దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్తాడన్నా వింటాడా?
చాలామంది ప్లాట్ఫామ్ మీద పడుకుంటుంటారు. అలా పడుకుంటున్న వారికి అమ్మ దేవుడు మాటలు కొన్ని చెబుతున్నామంటే ఏమంటాడు చెప్పండి మీకు? రాత్రి ఏం దొరకలేదు, అదే ప్లాట్ఫామ్ మీద పడుకున్నాడు. లేపి నిద్రలోంచి లేపి దేవుడి మాటలు కొన్ని చెప్తానంటే ఏమంటాడు చెప్పండి? నార్మల్గా ఆడు మంచి ఓపిక ఉన్నాడు అనుకోండి, ఇంకొకలా ఉంటుంది సమాధానం. ఓపిక లేదనుకోండి, ఎందుకు బాబు మాకు ఏదో చిన్న ముద్ద ఎత్త సరిపోతుంది అనుకుంటాడు అంతే. కడుపు నిండుగా పెట్టండి ఫుల్గాను. కడుపు నిండుగా పెట్టిన వెంటనే వాడు ఏమంటాడో తెలుసా? దేవుడు బాబు ఈ రాత్రి ఏం తిండి లేకుండా అలా పడుకున్నాను ఆకలితోటి, చిన్న ముద్ద బాగానే పెట్టు. పెద్ద ఆయన వింటావా రెండు మాటలు చెప్తాను. వింటానంటాడు ఖచ్చితంగా. చెప్పు బాబు చెప్పు, పర్లేదు అంటాడు. అప్పుడు దేవుడి గురించి చెప్పు, అమ్మో దేవుడు ఇంత గొప్పవాడా అని ప్రశాంతంగా వింటాడు నీ మాటలు. ఇప్పుడు ఇలా చెయ్యాలంటే నీ దగ్గర ఏమవుతుంది? కొద్దిగా నీ రెక్కల కష్టం ఖర్చు అవుతుంది, నీ సమయాన్ని దేవుని పనిలో ఉపయోగిస్తున్నావు. ఇప్పుడు ఇన్ని సత్క్రియలైన ధనాన్ని ఏం చేస్తున్నావు నువ్వు? పోగేసుకుంటున్నావు ఇవన్నీ. ఈ సత్క్రియలైన ధనమే రేపు పొద్దున్న నీకు లెక్క అప్పగించినప్పుడు నీకు కూడా వచ్చి వేటనుకున్నావు. నీ దగ్గర ఉన్నటువంటి అస్థిరమైనటువంటి ధనం నీకు కూడా రాదు. స్థిరమైనటువంటి ధనం అది సత్క్రియల వల్ల వచ్చే ధనం. రేపొద్దున మనిషి చనిపోయిన తర్వాత నీతో పాటు ఈ బంగారాలు, వజ్రాలు, వైడూర్యాలు, లేదంటే ఆస్తులు పాస్తులు మనతో రావు. మంచి చెడు ఈ రెండు మనిషితో ప్రయాణం చేస్తాయి. నువ్వు ఏం పోగేసుకున్నావో చూసుకోవాలి. అందుకని అన్నాడు, క్రీస్తు వచ్చే సమయానికి ఒక మంచి పునాది వేసుకోవాలి. అది ఎలా ఉండాలంటే ఇతరులకు మేలు చేసేటట్లుగా ఉండాలి. అది అది వాక్యం చెప్పి వాళ్ళని బ్రతికిస్తావో, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల్లోంచి పరిష్కారం ఇచ్చి నువ్వు నిలబెడతావో, లేదంటే నీకు ఉన్నటువంటి శక్తిని ఉపయోగించో, లేదంటే ఆర్థికంగానో ఏదో ఒక విధంగా మేలు చేయి. దేవుని పనుల విషయానికి వచ్చేటప్పటికి ఇదిగో యవనస్తులకి దేవుని మాటలు చెప్పిస్తావా, లేదంటే వృద్ధులకి దేవుని మాటలు చెప్పిస్తావా, లేదంటే నీకున్నటువంటి ధనాన్ని ఖర్చు పెట్టి ఎదుటి వ్యక్తులకి ఏదో ఒకలాగా వాళ్ళకి కడుపు నిండుగా తిండి పెట్టి వాళ్ళకి వాక్యం చెబుతావా? ఏం చెబుతావు? దేవుని యొక్క సత్క్రియలు చేస్తూ ముందుకు వెళ్ళిపోవాలి.